నిన్న నేను విద్యుత్ కొనుగోలు పైన ఒక వీడియో పెడితే కింద మనోడు ఒకడు కామెంట్ పెట్టాడు. ఏమని పెట్టాడంటే, అన్న ఖచ్చితంగా రేపు మన కోడిగుడ్లు మాజీ మంత్రి అమర్నాథ్ ప్రెస్ మీట్ పెడతాడు, పెట్టేసి ఖచ్చితంగా అసలు మాకు ఎలాంటి అవినీతి జరగలేదు, దానికి మాకు సంబంధం లేదు, ఇంకా మాట్లాడితే అదాని ఎవరో మాకు తెలియదు, సెకీతో మేము ఎప్పుడూ సంబంధాలు పెట్టుకోలేదు, అసలు మమ్మల్ని ఎప్పుడూ కలవలేదు, అట్లాగే అమెరికా దర్యాప్తు సంస్థలో మేము ఎప్పుడు చూడలేదు, మోడీ గారు కూడా నాకు ఎవరు తెలియదు, మా పార్టీ కాదు, మాకేం సంబంధం లేదు అంటాడు అని చెప్పాడు. అయితే మనోడు ప్రెస్ మీట్ పెట్టేసి పాపం అయితే అవైతే ఏం మాట్లాడలేదు, కానీ మనోడు మాట్లాడుతూ మేము కొనుగోళ్ళల్లో ఎటువంటి అవకతవకలు పాల్పడలేదు, ఎటువంటి ఏ నేరాలకు కానీ మేము పాల్పడలేదు, అది రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని మేము కొనుగోలు చేశాము అని చెప్పేసి మాట్లాడుతూ, అంతేకాకుండా నిన్నటాంచి కొన్ని సంస్థలు మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాయి, నేను కానీ తలుచుకుంటే నలభై ఎనిమిది గంటల్లో నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళు కానీ క్షమాపణ చెప్పకపోతే వాళ్ళ మీద మేము పరువు నష్ట దావా కేసు వేస్తానని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మరి ముఖ్యంగా మాట్లాడితే మనం పెద్దోళ్ళు సామెత చెప్తారు, ఊపే పువ్వా ఊళ్ళో పెళ్ళి కుక్కలడావుడి. అసలు నీకు సంబంధం లేనటువంటి శాఖ, నీ కొనుగోలు కానీ అమ్మకాలలో కానీ అసలు దాని పర్చేజ్ విషయంలో నీకు అసలు సంబంధం లేదు, నువ్వు దాని గురించి ఎట్లా మాట్లాడతావు? దానికి గతంలో విద్యుత్ శాఖ మినిస్టర్ ఎవరు పనిచేశారు, అతను ఎక్స్ప్లెనేషన్ ఇస్తే అందరికీ అర్థమైద్ది. లేదా అప్పటి దీని కొనుగోలులో కీలక పాత్ర పోషించి కార్యదర్శి శ్రీకాంత్, ప్రభుత్వ ప్రధాన విద్యుత్ శాఖ ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ చెప్తే అందరికి అర్థమైంది. అరే బాబు, నీ శాఖనే నువ్వు సక్రమంగా నిర్వర్తించలేదు, నీ శాఖనే నువ్వు పీకింది ఏమీ లేదు. ఏరా బాబు నీకు IT శాఖ ఇచ్చారు, అలాగే పరిశ్రమల శాఖ ఇచ్చారు, ఆంధ్రప్రదేశ్లోకి ఉన్న పరిశ్రమలు పెట్టిరా బాబు అని అంటే, అమ్మమ్మో నేను దోవసిపోలేను, నాకు చలి పుట్టేస్తుంది, నా వల్ల కాదు, నేను సన్నీటితో స్నానం చేయలేను, నా వల్ల కాదు అన్నావు. అలాంటి వాడివి నువ్వు. సరే, ఆంధ్రప్రదేశ్కి ఏమైనా కంపెనీలు ఏమైనా వచ్చినాయా బాబు అంటే అప్పడాలు, లేకపోతే మామిడి తాండ్ర, ఇలాంటి పరిశ్రమలు మన రాష్ట్రంలోకి వచ్చాయని చెప్పేసి మాట్లాడావు. భారతదేశంలోనే అత్యంత వరస్ట్, పనికి మాలిన, చాతగాని, అసలు ఆ శాఖకి ఎటువంటి న్యాయం చేయనటువంటి ఏకైక ముఖ్యమంత్రి, ఏకైక మంత్రి ఎవడన్నాడే అంటే అది అది మన కోడిగుడ్లు అమర్నాథ్ అని చెప్పేసి అందరికీ కూడా తెలిసిన విషయం. అందుకని చెప్పేసి మనోడిని అత్యంత దారుణంగా ఓడించాడు. ఇప్పుడు ఆయన మాట్లాడతాడు, నేను పరువు నష్ట దావా కేసు వేస్తాను. ఎవరి మీద వేస్తావు? అమెరికా దర్యాప్తు సంస్థల మీద వేస్తావా? లేకపోతే తప్పుడు మార్గంలో కొనిచ్చిందని సెకీ మీద వేస్తావా? లేకపోతే అదానీ మీద, అదానీ గారు మాకు మోసం చేసి అమ్మాడని చెప్పేసి అదానీ మీద వేస్తావా? ఎవరి మీద పరువు నష్ట దావా వేస్తావు? నీకు దమ్ముందా? వాళ్ళ జోలికి పోగలిగితే మెడ పట్టుకొని నువ్వు చెప్పావు చలిలో నేను స్నానం చేయాలని చెప్పి. ఈసారి మాజీ మంత్రి కాబట్టి అమెరికా దర్యాప్తు సంస్థలు తీసుకెళ్లి లోపల జైల్లో మింగారనుకో, గువ్వలో ఐస్ గడ్డలు పెడతారు. అర్థమైందా? కాబట్టి ఇవన్నీ స్థాయిని మించిన మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు. నువ్వేందో మీకు మీ అన్న పరిస్థితి ఏందో రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. సరే, నువ్వేదో మాట్లాడుతున్నావు కాబట్టి నేను అడుగుతున్నా. ఇప్పుడు ఒక విద్యుత్ శాఖ మంత్రికి రాత్రి ఫోన్ చేసి మీకు ఫైల్ పంపిస్తున్న సంతకాలు పెట్టాలని చెప్పడం ఏంటి? నాకు అర్థం కావట్లా.
ఏం సంస్కృతి ఇది? అర్ధరాత్రి పూట ఫైలు మీద సంతకం పెట్టేది ఏందయ్యా? ఏం మాట్లాడుతున్నావయ్యా అమర్నాథ్? నీకు అసలు కనీసం బుద్ధి జ్ఞానం ఉందా? ఎవడైనా రాత్రిపూట సంతకాలు పెడతాడా? ఎవడైనా అర్ధరాత్రి పూట శ్మశానంలో క్షుద్ర పూజలు చేస్తుంటారు, తాంత్రిక శక్తులతో చేస్తుంటారు. మీరు అర్ధరాత్రి పూట జీవోలు వదలటం ఏందయ్యా? అసలు ఎక్కడి నుంచి నేర్చుకున్నారా ఈ సంస్కృతి? ఎవరు నేర్పించారు మీకు ఈ సంస్కృతి? ఇంతవరకు భారతదేశంలో ఏదైనా ఎమర్జెన్సీ టైం వచ్చో శాంతి భద్రతల దృష్టిలో ఉన్నప్పుడు మాత్రమే అర్ధరాత్రి పూట ఒక జీవో వదలటమో లేకపోతే ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటారు. మీరేంటారు నాయన ప్రతి పని అర్ధరాత్రి పూట చేస్తారు. పిశాచులతోటి శవాలతోటి సంచరించి ఆత్మలతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటారు. నాకేం అర్థం కావట్లేదు. కానీ ప్రతిదీ కూడా అర్ధరాత్రి పూట తీస్తారు. మరి ఆ కారణం ఏంటో నాకైతే అర్థం కావట్లే. సరే, అది పక్కన పెట్టేసాయి. అసలు ఎందుకు విద్యుత్ శాఖ మంత్రి మినిస్టర్ సంతకం పెట్టడానికి ఒప్పుకోలేదు? కారణం ఏంటి? ఆ ఒప్పందాల్లో చట్టబద్ధత ఉంటే ఆయన ఎందుకు సంతకాలు పెట్టడానికి ఒప్పుకోలేదు? ఆ తర్వాత దాన్ని క్యాబినెట్లో పెట్టేసి ఎందుకు ఆమోద ముద్ర వేసుకున్నారు? ఎన్ని రోజుల్లో మీరు సెప్టెంబర్ పదిహేను వస్తే సెప్టెంబర్ పదహారు ఒక్క రోజులో అన్ని నిర్ణయాలు ఎట్లా తీసుకున్నారు? అంత కీలకమైన నిర్ణయాలు ఎక్కడికైనా పారిపోతుందా? వాళ్ళ దగ్గర ఉత్పత్తి అవుతున్నటువంటి సంస్థల దాన్ని అంతా కూడా వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక అలాగే నిల్వలు పెట్టుకొని ఉంటే పక్క రాష్ట్రం వాళ్ళకి రూపాయి తొంభై పైసలకి రూపాయి ఎనభై ఆరు పైసలకి విద్యుత్తును సప్లై చేస్తుంటే మీరెందుకు వాళ్ళతోటి ఆగమేఘాల మీద ఒప్పందాలు చేసుకున్నారు? అంత ఎక్కువ రేటుకి ఎందుకు కొనుగోలు చేశారు? దాని మీద ఎక్స్ప్లెనేషన్ చెప్పి దాని మీద సమాధానం చెప్తే ప్రజలు నమ్ముతారు. ఒరే లేదు చెప్తున్నారు నిజమే, కావాలని బురద చల్లుతున్నారు, వీళ్ళు డెఫెన్స్ కేసు వేసినా కూడా న్యాయం ఉంటుంది అనుకుంటారు. కానీ అవేమి చెప్పకుండా మేము సెకీ వచ్చింది, మమ్మల్ని మాట్లాడింది, మేము ఓకే అన్నాము, సంతకాలు పెట్టేశాము, ఏదైనా తప్పు ఉంటే సెకీని లేదో అదానీని మీరు అరెస్ట్ చేసుకోవాలి కానీ జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం అని చెప్పేసి సన్నాయి నొక్కులు మాటలు మాట్లాడుతున్నారు మీరు. సన్నాయి నొక్కులు మాటలు మాట్లాడుతున్నారు, సిగ్గుండొద్దా కనీసం? అరే బాబు, నీ నీ భారతదేశంలోనే వరస్ట్ మంత్రి ఎవడంటే నీ పేరు చెప్తారు. నువ్వు ఎంత వరస్ట్ అంటే ఆ గాజువాకలో నిన్ను తొంభై వేల ఓట్లతో ఓడిపుచ్చారంటే ఒకసారి అర్థం చేసుకోవాలి. నువ్వేందో, నీ బతుకేందో, నీ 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 మంత్రిగా చేసిన పనితీరు ఏంటో రాష్ట్ర ప్రజలు యువతంతా కూడా నిన్ను ఒక ఆట ఆడుకున్నాడు. అమర్నాథ్ పెట్టిన కోడి గుడ్లు పొదగవు, గుడ్లు పొదగవు, గుడ్లు పొదగవు అని చెప్పేసి చివరికి అదే పని చేసేసావు, అదే చేసావు. నీకు సిగ్గు లేకుండా మీడియా ముందుకు మాట్లాడితే ఎగేసుకుంటూ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ సమాధానం చెప్పు. అత్యంత కీలకమైంది. సరే, ఆరు వేల ఆరు వందల మెగావాట్లుని కొంటామని చెప్పేసి వాళ్ళ దగ్గర మీరు ఒప్పందం చేసుకున్నారు. నాలుగు వేల మూడు వందల మెగావాట్లు అదాని రెన్యూవబుల్ ఎనర్జీ నుంచి కొన్నారు. తర్వాత రెండు వేల మూడు వందల మెగా మూడు వేల మూడు వందల మెగావాట్లని అంజూ పవర్ నుంచి కొనుగోలు చేస్తామని చెప్పారు. కానీ ఎందుకు దాన్ని కొనుగోలు చేయలేదు?
అదానీ దగ్గరనే ఏడు వేల మెగావాట్ల కరెంట్ని ఎందుకు కొనుగోలు చేశారు? దాని మతలబ్ ఏంటి? కండిషన్స్ లో ఏదైతే ఒప్పందం చేసుకున్నారో ఒప్పందం జరిగినట్టు అంజూ పవర్స్ నుంచి ఎందుకు విద్యుత్తుని కొనుగోలు చేయలేదు? అసలు ఆ అంజూ పవర్ ఎందుకు డ్రాప్ అవుట్ అయింది? మొత్తం అదాని దగ్గర మీరు ఎందుకు కొన్నారు? దాని మీద నీకు చేతనైతే, నీకు దమ్ముంటే సమాధానం చెప్పు. ఏ ఇంతవరకు తర్వాత ఒక ఇరవై ఐదేళ్ళు ఒక విద్యుత్ సంస్థల మీద ఒప్పందాలు జరుగుతున్నాయి అంటే భవిష్యత్తులో అది దాని పవర్ కన్జ్యూమ్స్ ప్రైస్ తగ్గిద్దా పెరిగిద్దా అనేటువంటి ఆలోచన లేకుండా, డిమాండ్ ఎలా ఉంటది అనేది ఆలోచన లేకుండా మీరు మీ నిర్ణయాలు ఇరవై ఐదేళ్ల పాటు ఎందుకు ఎక్స్టెన్షన్ చేశారు? దాని మీద మంత్రివర్గం సమీక్ష పునర్నిర్వహించుకోకుండా ఎందుకు సంతకాలు చేశారు? ఎవరి కోసం ఇది చేశారు అనే దాని దగ్గర మీ దగ్గర సమాధానం ఉందా? ఏం లేదు, ఏం లేదు. మీడియా ముందుకు వచ్చేది సాక్షిలోను, సాక్షిలో మీకు అనుకూల కథనాలు రాసుకుంటారు. Eenadu, Andhra Jyothi, T five, A B N మమ్మల్ని మోసం చేస్తుంది, మా మీద తప్పుడు ప్రచారం చేస్తుంది, మేము వాళ్ళని వదిలిపెట్టం, వాళ్ళ గుండెల్లో నిద్రపోతాం, ఇయే సొల్లు మాటలు చెప్పటం. కానీ ఈరోజు దర్యాప్తు మీద, దాని మీద అవినీతి మీద ఈరోజు ఎవరు అమెరికా దర్యాప్తు సంస్థలు ఏదో అల్లాటప్ప దర్యాప్తు సంస్థలు మీ మీద నివేదికలు ఇవ్వాల, అలాగే చౌదరి గారు సంబంధించిన సంస్థల మీద మీకు నివేదికలు ఇవ్వాల. ఇచ్చింది ఒక అత్యంత ప్రతిష్టాత్మకమైన అమెరికా దర్యాప్తు సంస్థలు. ఆ సంస్థల నివేదిక మీద మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా మేము ఏదైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టామో, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టామో ఆ డబ్బుల్లో దాదాపుగా అంటే సెవెంటీ పర్సెంట్ ముడుపుల రూపంలో అది ఒక్క జగన్మోహన్ రెడ్డికే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అదాని చెల్లించాడని చెప్తుంటే దాని మీద వివరణ ఇవ్వకుండా మీరు వాళ్ళ మీద కేసేస్తాం, వీళ్ళ మీద కేసేస్తాం అంటే అర్థం పర్థం లేని మాటలు మాట్లాడితే సైలెంట్గా ఉంటారని చెప్పా. ఆధారాలు అన్ని కళ్ళ ముందు కనపడుతున్నా వాటి గురించి ఎక్స్ప్లెనేషన్ చేయు. అయినా నువ్వు మాట్లాడటమే నీకు సంబంధం లేని శాఖ బుర్ర గట్టలేదా? ఇట్లా మాట్లాడి మాట్లాడి అన్నను పదకొండు సీట్లకు తెచ్చారు మీరు.